రెండు వేల ఇరవై నాలుగు ఆంగ్ల సంవత్సరాన్ని పురస్కరించుకుని studio eighteen news ఆధ్వర్యంలో ముద్రించిన క్యాలెండర్ను rangareddy జిల్లా Shadnagar M L A Veerlapalli Shankar studio eighteen news ప్రతినిధి శ్రీనివాస్ ఆధ్వర్యంలో షాద్నగర్ పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధి మీడియా అని, నేటి సమాజంలో మీడియా పాత్ర కీలకమైందని, ప్రజలను చైతన్యవంతం చేసి సమస్యలను వెలికితీసి వాటిని పరిష్కారం చూపే దిశగా తీసుకెళ్లేది మీడియానే అని అన్నారు. అలాంటి హితానికి రుజువుగా studio eighteen news దేశ నాయకులు, స్ఫూర్తి ప్రదాతల బొమ్మలతో సర్వాంగ సుందరంగా స్ఫూర్తిని కలిగించేలా క్యాలెండర్ను ముద్రించడం హర్షణీయమని వివరిస్తూ studio eighteen news యాజమాన్యానికి, సిబ్బందికి ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ అభినందనలు తెలిపారు.
బండ్లు పెట్టుకోండి రా. ఏయ్ Studio eighteen electron media calendar ఆవిష్కరణ చేయడం జరిగింది. చాలా సంతోషం. మరి ఒక సంవత్సరానికి సంబంధించిన ప్రజలకు అన్ని విధాల తిథులతోని, రాసులతోని, వారాలతోని కూడిన పంచాంగం అందులో క్రోడీకరించి ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి సులభంగా ఈ క్యాలెండర్ ఏర్పాటు చేయడం వారికి, వారి మేనేజ్మెంట్ వారికి షాద్నగర్ నియోజకవర్గం తరఫున ఎమ్మెల్యేగా వారికి, వారి మేనేజ్మెంట్కి అందరు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.